గుడి నుంచి వచ్చిన తర్వాత ఈ తప్పులు చేయొద్దు. ఇలా చేస్తే ఎన్ని పూజలు చేసినా వ్యర్థం. గుడికి వెళ్ళి ఎన్ని పూజలు చేసినా ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేస్తే అన్నీ వ్యర్థమే అంటున్నారు శాస్త్రాలు. మీరు కూడా ఇవి చేస్తున్నారా? చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు సూర్య భగవాన్ ఇష్టమైతే ఓం సూర్యాయ నమః అని కమెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ 7337226830. వెంటనే కాళ్లు కడుక్కోవద్దు. గుడి నుంచి రాగానే నేరుగా బాత్రూంకి వెళ్లడం పెద్ద తప్పు. దేవాలయంలోని పవిత్ర శక్తి మనతో పాటు ఇంట్లోకి రావాలి. కనీసం 15-20 నిమిషాల తర్వాతే కాళ్లు కడుక్కోవాలి. దర్శనం తర్వాత నిద్రవద్దు. గుడి నుంచి వచ్చాక వెంటనే పడుకోవడం అశుభం. ఆ సమయంలో మనసు సాత్వికంగా ఉంటుంది. కాసేపు దైవనామస్మరణ లేదా ధ్యానం చెయ్యడం ఉత్తమం. మాంసాహారం, మద్యం నిషేధం. దర్శనం చేసిన రోజున సాత్విక ఆహారమే తీసుకోవాలి. మద్యం, మాంసాహారం పూజాఫలాన్ని తగ్గిస్తాయి. గొడవలు, కోపం, దుర్భాషలు వద్దు. గుడి నుంచి రాగానే కోపం, అసూయ, అబద్ధాలు పూజాఫలాన్ని నాశనం చేస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. వెంటనే స్నానం చెయ్యొద్దు. తీర్థం, విభూతి, కుంకుమ మనపై ఉన్నప్పుడు స్నానం చేయడం శాస్త్రవిరుద్ధం. కనీసం కొంత సమయం తర్వాతే స్నానం చెయ్యాలి. గుడి దర్శనం తర్వాత ఈ చిన్న నియమాలు పాటిస్తేనే పూర్తి పూజాఫలం లభిస్తుంది. ఇలాంటి శాస్త్రసమ్మతమైన ఆధ్యాత్మిక విషయాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలివేట్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ భక్తి వృధా కాకుండా ఉండాలి అంటే ఈ వీడియోని తప్పకుండా సేవ్ చేసుకోండి.